మరి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడం జరిగింది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి ప్రజల్లో ఎవరిలోనూ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2009లో మరి కాంగ్రెస్ నుంచి వచ్చి ఇక్కడ పార్టీ పెట్టి మరి చేయటం జరిగింది. 2019 వరకు 10 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి రోడ్ల మీద పట్టుకుని తిరుగుతున్నాడు, ఆయన కంటే బాగా చేస్తాడేమో అనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడం జరిగింది. ఆయన అది నిలబెట్టుకోలేదు. అందువల్ల ప్రజలందరూ కూడా ఇతను వేస్ట్, ఇతను పనికిరాడు అనే ఉద్దేశంతో మరి చీకొట్టి అతనికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే సలహా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎదురుగుండా కూర్చొని చాలాసార్లు మాట్లాడారు. ఆయన సెంట్రల్ చర్చిలు కూడా జైల్లో ఉన్నప్పుడు 18 నెలలు 16 నెలలు జైల్లో ఉంటే 18 నెలలు పార్టీ ఆఫీస్ నేనే మెయింటైన్ చేశాను. ఆయన ఎదురుండే కూర్చొని చాలాసార్లు మాట్లాడినా ఎవరి మాట అయినా మనస్తత్వం కాదు. అయినా ఇప్పుడు నేను ఒక సలహా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు దయించి రాజకీయాల నుంచి తప్పుకోండి. ఎందుకంటే మీరు బిజినెస్ మ్యాన్, డబ్బు ఎలా సంపాదించాలనేది మీకు బాగా తెలుసు. అందువల్ల మీరు ఇండస్ట్రియలిస్ట్గా స్థిరపడినట్లయితే మీరు ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన ఇండస్ట్రీ స్థాపించవచ్చు. ముఖేష్ అంబానీ అలాగే ఆదానీలాగా మీరు కూడా ప్రపంచంలో one of the richest person లాగా అవ్వచ్చు. అందు గురించి మీరు దయించి రాజకీయాల నుంచి తప్పుకోండి. మీరు తప్పుకున్నా తప్పుకోకపోయినా మీ బెయిల్ రద్దయిన మరుసటి రోజే ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్, వాళ్ళకి వేరే పార్టీ ఏం లేదు కాబట్టి డెఫినెట్గా అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. అదేవిధంగా మరి ఈవేళ కాంగ్రెస్ పార్టీ నిజంగా బ్యాడ్ అయిపోవడానికి కారకులు ఎవరంటే చెప్పుల పార్టీ. వాళ్ళ కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పుల పార్టీ అని పెట్టి ఆ చెప్పుల పార్టీలోకి కాంగ్రెస్ లీడర్స్ అందరినీ తీసుకెళ్ళిపోయి సోనియా గాంధీ రాష్ట్రాన్ని ఎడగొట్టారు, మన రాష్ట్రానికి అది జరిగిపోయింది ఇది జరిగిపోయిందని వాళ్ళ యొక్క బ్యాడ్ క్యాంపెయిన్ వల్లే ప్రజల్లో ఒక విధమైనటువంటి భయాందోళన, ఏంటి రాష్ట్రం విడిపోయిందంట, ఏంటి ఇలాగా మనకు అన్యాయం జరిగిపోయిందంట అని ఆలోచనలోకి రావడం వల్ల ఈవేళ కాంగ్రెస్ చాలా తక్కువ స్థాయికి వెళ్ళిపోయింది. నిజంగా మీరు ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే, ఏ పెద్ద మనిషి అయినా సరే, ఇద్దరు అన్నదమ్ములు గొడవపడి ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మా ఇద్దరికే పట్టలేదు, గొడవలు పడుతున్నాం, మా తగులు చేస్తుంటే అంటే ఏం చెప్తారు? ఎందుకు వచ్చిందయ్యా రోజు తగులు, ఇద్దరు ఇడిపోండి, ఎవరి బాధలు పడండి అని చెప్పి సలహా చెప్తారు ఎవరైనా. ఇవాళ సోనియా గాంధీ గారు కూడా అదే చేసింది. మన రాష్ట్రానికి కొద్దిగా అన్యాయం జరుగుతుంది కాబట్టి మనకి విభజన హామీలు అని చెప్పి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఇవాళ నరేంద్ర మోడీ గారు హామీలు ఏమి అమలు జరపలేదు కాబట్టి మరి గ్యారంటీగా నరేంద్ర మోడీని నెక్స్ట్ టైం ప్రజలు అతనికి అవకాశం ఇచ్చే ఛాన్సే లేదు. అలాగే ఈ రాష్ట్రం కూడా మీకు వైఎస్ఆర్ మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని, అలాగే చెప్పుల పార్టీ వాళ్ళని వీళ్ళందరినీ కూడా ఒక డ్రైవ్ పెట్టి పాత కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకుల్ని, పాత నాయకుల్ని అందరినీ కూడా మళ్ళీ కాంగ్రెస్లో తీసుకొచ్చి కాంగ్రెస్కి పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పార్టీ జిల్లా అధ్యక్షులు ఇచ్చారు నాకు. ఇచ్చిన తర్వాత పార్టీ జిల్లా అయితే ఒక పార్టీ ఆఫీస్ ఉండాలి. ఇది శూన్య మాసం అండి. ఈ నెలలో ఇది ఓపెనింగ్లు కానీ ఆఫీసులు కానీ ఓపెన్ చేయకూడదు. నెక్స్ట్ 2వ తారీఖు నుంచి భాద్రపద మాసం వస్తుంది, అంటే మన దశమి దసరా ఉత్సవాలు వస్తాయి. 5వ తారీఖు ఉదయం 8 గంటలకే జిల్లా Congress office, municipal colony cricket ground ఎదురుగుండా మా బిల్డింగ్ ఉంది. పైన బిల్డింగ్లో పై అంతస్తులో 2 హాల్స్, 2 బెడ్రూమ్స్, డైనింగ్ ఇవన్నీ ఉన్నాయి. అది మరి నేను జిల్లా ప్రెసిడెంట్ ఉన్నంత కాలం కూడా అది జిల్లా పార్టీ ఆఫీస్గానే ఉపయోగిస్తాం. 5వ తారీఖు ఉదయం 8 గంటలకి పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ అవుతుంది. ఆఫీస్ రెగ్యులర్గా డైలీ ఉంటుంది. అక్కడ గుమస్తా ఉంటే నేను కూడా ఉదయం 10 to 1 అందరికీ అందుబాటులో, కార్యకర్తలకు కానివ్వండి ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉండి మరి ఎవరికే సమస్యలు వచ్చినా అవి ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ పక్కనే గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్, మనకి పెద్ద మీటింగ్లు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. అలాగే కార్యవర్గ సమావేశాలు కానీ ప్రెస్ మీట్లు కానీ అక్కడే జరుగుతాయి. జిల్లా కాంగ్రెస్ మీటింగ్ ప్రతి నెల ఒక రోజు ఫిక్స్ చేస్తాం, అందరితోటి మాట్లాడి. ఆ రోజు మాత్రం ఇక్కడ కళ్యాణ మండపంలోనే ప్రతి నెల నెలకు ఒకసారి మాత్రం జిల్లా కాంగ్రెస్ మీటింగ్ కంపల్సరీగా జరుగుతుంది. అంతేకాకుండా త్వరలోనే ఒక నెలలో వినాయక చవితికి కమిటీ అనౌన్స్ చేశారు. దసరా నాటికి మిగతా మన మండలాలు కానివ్వండి, మన జిల్లాలో 19 మండలాలు ఉన్నాయి. అలాగే మండలాలు, అలాగే విభాగాలు, అన్ని విభాగాలు, మహిళా విభాగం, ఎన్ఎస్యు, ఐఎన్టీయూసీ, అలాగే యూత్, అన్ని మొత్తం అన్ని విభాగాలు కూడా ప్రక్షాళన చేసి అన్ని విభాగాలకు కూడా ఒక నెలలోనే కమిటీ వేయడానికి ట్రై చేస్తాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ కానీ, ఆల్రెడీ సీనియర్ లీడర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకి కావాల్సి ఇతను బాగా పనిచేస్తాడు, ఎఫిషియెంట్ అనుకున్న వాళ్ళు బయోడేటాలు నా వాట్సాప్కి పంపిస్తే మరి ఇక్కడ ఆల్రెడీ స్టేట్ లీడర్స్ ఉన్నారు, నేను మళ్ళీ మన నగర అధ్యక్షులు అందరూ కూర్చుని ఎవరు బాగుంటుంది అనేది డిసైడ్ చేసి దాన్ని వైఎస్ షర్మిల మేడం దృష్టికి తీసుకెళ్ళి మ్యాక్సిమం వీలైనంత వరకు దసరా టైం కల్లా కూడా కమిటీలన్నీ కూడా విజయదశమి నాటికి కమిటీలన్నీ కూడా వేయడానికి ప్రయత్నం చేస్తాం. దానికి అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రజా సమస్యల మీద నిత్యం పోరాటం జరుగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు నేను ఇండివిజువల్గానే పోరాటం చేసేవాడిని. ఈవేళ ఒక కాంగ్రెస్ పార్టీ అనే ఒక అండ, ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ హోదా వచ్చింది కాబట్టి మరి డైలీ కాకపోయినా వారానికి 2 సార్లు ఒకసారి అయినా సరే మన రాజమండ్రి నగరంలో కానీ జిల్లాలో ఉన్న సమస్యల మీద కంటిన్యూస్ పోరాటం చేస్తూనే ఉంటాం. అలాగే సిపిఎం నుంచి మన అరుణ్ ఫోన్ చేశాడు, సిపిఎం జిల్లా జనరల్ సెక్రటరీ. అలాగే సిపిఐ నుంచి మధు జిల్లా జనరల్ సెక్రటరీ, అతను కూడా ఫోన్ చేశాడు. సార్ మీరు వచ్చారు, మాకు చాలా ఆనందమైంది, మనందరం కలిసి ధర్నాలు కానీ పోరాటాలు కానీ ఉమ్మడిగా కూటమి తరపు నుంచి, ఎన్డీఏ కూటమి తరపు నుంచి మనందరం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఉభయ కమ్యూనిస్ట్ పార్టీని కలుపుకుని కాంగ్రెస్ పార్టీ కలిసి మరి రేపటి నుంచి, రేపంటే రేపు కాబట్టి ఎల్లుండి ఈ సమస్యల మీద, ప్రజా సమస్యల మీద కంటిన్యూస్గా పోరాటం చేయడం జరుగుతుంది. నాకు మరి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా వైఎస్ షర్మిల మేడం లేదు, విశ్వేశ్వరరెడ్డి గారి గురించి నాకు తెలుసు, ఆయన కంపల్సరీగా జిల్లా కమిటీలో ఉండాలి, ఆయనే జిల్లా అధ్యక్షుడు ఉండాలని పోరాటం చేసి నన్ను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా తీసుకొచ్చినటువంటి వైఎస్ షర్మిల గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.